ఈరోజు మంగళవారం ఆరో తేదీ దర్శి రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో రెండు కుట్టు మిషన్లు, ఆరు వీల్ చైర్లు దివ్యాంగులకు దర్శి డీఎస్పీ శ్రీ లక్ష్మీనారాయణ గారు, సిఐ రామారావు గారి చేతుల మీదుగా లబ్ధిదారులకు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా డీఎస్పీ గారు మాట్లాడుతూ, దర్శి రోటరీ క్లబ్ వారు సేవా కార్యక్రమాల్లో చేయడంలో ముందుండి దర్శికి మంచి పేరు తీసుకొస్తున్నామని వారికి అభినందనలు తెలియజేశారు. రోటరీ సభ్యులు మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తూ దర్శి ప్రజల మన్ననలు పొందాలని, లబ్ధిదారులు రోటరీ క్లబ్ వారు ఇచ్చిన వస్తువులను సద్వినియోగం చేసుకుని జీవితంలో ఉన్నత స్థితికి ఎదగాలని కోరడం జరిగింది. సిఐ రామారావు మాట్లాడుతూ, అరవై వేల రూపాయలు విలువైన కుట్టు మిషన్లను, వీల్ చైర్లను ఇవ్వడం అభినందించవలసిన విషయం. రోటరీ సభ్యులకి అభినందనలు. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ అధ్యక్షులు పాడుగంటి కోటేశ్వరరావు, కార్యదర్శి అంజివరపు రమణారెడ్డి, రోటరీ సభ్యులు సానికొమ్ము తిరుపతి రెడ్డి, పేరిరెడ్డి సోము, దుర్గారెడ్డి, మారం శివకోటిరెడ్డి, ఉమ్, రెడ్డిమాసు శ్రీనివాసులు, మారం సత్యనారాయణ రెడ్డి, వేలవరపు నారాయణ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమానికి వచ్చేటువంటి గౌరవనీయులు పెద్దలు ఈ దర్శి డిఎస్పీ గారు అయినటువంటి లక్ష్మీనారాయణ సార్ గారికి మరియు సిఐ గారు అయినటువంటి రామారావు సార్ గారికి రోటరీ క్లబ్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. ఈ యొక్క రోటరీ క్లబ్ అనేది స్వచ్ఛంద సేవా సంస్థ. ఈ స్వచ్ఛంద సేవా సంస్థ అనేది ఈ యొక్క ఆల్ వీల్ చైర్స్ వచ్చేసి హైదరాబాదు డెక్కన్ క్లబ్బు మరి పిడుగురాళ్ళ క్లబ్బు, దర్శి క్లబ్ వాళ్ళు సంయుక్తంగా ఈ యొక్క వీల్ చైర్ ప్రోగ్రామ్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అదేవిధంగా కూడా సూయింగ్ మిషన్ ప్రోగ్రామ్ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. దీనికి స్పాన్సర్గా దర్శి క్లబ్ తరఫున అంతా కూడా పే చేయడం జరుగుతుంది. ఈ పోలియో పోలియోను పూర్తిగా నిర్మూలించడంలో రోటరీ క్లబ్ పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయింది. అదేవిధంగా స్కూల్లో బల్లాలు కానీ, ఆర్ఓ ప్లాంట్లు కానీ, తర్వాత స్వచ్ఛత సేవా సంస్థలు ఏ ఒక్క కార్యక్రమం అయినా సరే రోటరీ క్లబ్ ద్వారా చేయడం జరుగుతుంటుంది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి గౌరవనీయులు పెద్దలైనటువంటి దర్శి డిఎస్పీ గారు లక్ష్మీనారాయణ సార్ని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈ కార్యక్రమం చేస్తున్న దర్శి రోటరీ క్లబ్, ఆ, ఇక్కడున్న పేర్లు చాలా మంది తెలియదు నాకు, నాకు ఒక్కరి పేరు తెలుసు ప్రస్తుతానికి. అందరికీ ఇక్కడికి వచ్చిన వీళ్ళందరికీ ఈ రోటరీ క్లబ్ తరఫున ఇట్లా గుర్తించి ఇంతకుముందు ఏమైనా చేస్తున్నారా?
దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు ఇచ్చాము, ఇరవై ఐదు సంవత్సరాలు చేస్తున్నాము.
చేస్తున్నారు. ఈ మధ్య ఇలా గుర్తించి ప్రస్తుతానికి ఆరు మందికి ఇచ్చినా కానీ ఇలా గుర్తించి ఈ ఈ విధంగా సౌకర్యం కల్పించినందుకు వీళ్ళందరికీ అభినందిస్తూ ముందు ముందు కూడా ఈ ప్రజాసేవలో ప్రతి ఒక్కరికి ఇట్లా ఎవరైనా అవసరమైన వాళ్ళకందరికీ గుర్తించి వాళ్ళ అవసరాలు తీర్చడానికి రోటరీ క్లబ్ ముందుకు రావాలని ఈ సమాజానికి, ఈ మన దర్శికి కూడా, దర్శిపట్నంలో ఎవరికైనా ఏ అవసరం వచ్చినా, ఎటువంటి అవసరం వచ్చినా ముందుండి వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలను కల్పిస్తూ సమాజ సేవ చేయడానికి, ప్రజాసేవ చేయడానికి వాళ్ళు ముందుకు ముందు ముందు కూడా ముందుకు రావాలని వాళ్ళని కోరుతూ ఇలా చేస్తున్నందుకు వాళ్ళని ఈరోజు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను.
Thank you sir, thank you sir.
Thank you.
అదేవిధంగా సిఐ గారు
ముందే ఆయన చెప్తాను.